SREENEWS మీ NEWS.
నమస్తే, welcome to SREENEWS.
Mahabubabad జిల్లాలో వర్షాలు, వరదల వలన నష్టపోయిన బాధిత కుటుంబాలకు కిసాన్ పరివార్ సేవా సంస్థ అధినేత భూపాల్ నాయక్ ద్వారా సహాయ సహకారాల కొనసాగింపు కొనసాగుతోంది. ఈ క్రమంలో బాధిత కుటుంబాలకు చెక్కులను పంపిణీ చేశారు ఆ సంస్థ సీఈఓ వివేక్. మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం ఎడ్చర్ల గ్రామంలోని దళితవాడలో త్రాగునీటికి పడుతున్న ఇబ్బందులు గమనించి రెండు బోర్లను తక్షణమే వేయించి పూజా కార్యక్రమాలు పూర్తి చేసి ప్రారంభించారు.
బోర్ సమస్య, నీటి సమస్య చాలా 30 సంవత్సరాలుగా వాళ్ళు సఫర్ అవుతున్నారు, ఇక్కడ తాగడానికి నీళ్లు లేవు అని. అప్పుడు వెంటనే నేను బోర్ వేసుకో అని చెప్పడం జరిగింది. కిసాన్ పరివార్ భూపాల్ నాయక్ ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమాలు చేసి వాళ్ళకి నీళ్ళు ఇవ్వడం జరిగింది.
డోర్నకల్ మండలం దుబ్బ తండాలలో చెక్కుల రూపంలో ఆర్థిక సహాయం వరదల్లో బాగా నష్టపోయిన కుటుంబాలకు చెక్కులు పంపిణీ చేశారు కిసాన్ పరివార్ సీఈఓ డాక్టర్ వివేక్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
మహబూబాబాద్ అకాల వర్షాలకి జరిగినటువంటి బీభత్సానికి మేము ఇంతకు ముందు కూడా ఒకసారి వచ్చున్నాము. ఆ రోజు సుమారు 1000 ఫ్యామిలీస్కి మేము గ్రాసరీస్ అవన్నీ ఇచ్చున్నాము. దాని తర్వాత కొన్ని డ్యామేజెస్ మేము క్యాలిక్యులేట్ చేసినాము. ఎక్కడైతే కంప్లీట్గా డ్యామేజ్ అయిన కొన్ని ఇల్లులు కంప్లీట్గా డ్యామేజ్ అయినాయి, కొన్ని ఏమో పార్షియల్గా డ్యామేజ్ అయినాయి. ఇట్లా కంప్లీట్గా పార్షియల్గా డ్యామేజ్ అయినాయి కొన్ని లిస్ట్ పెట్టుకొని
వరదలు మహబూబాబాద్ జిల్లాలోని అనేక ప్రాంతాలకు నష్టపరిచిన అనంతరం తమకు తోచిన విధంగా తమ సంస్థ చైర్మన్ భూపాల్ నాయక్ ఆదేశాలనుసారం 22 లక్షల విలువగల వ్యయంతో వివిధ రూపాలతో బాధితులకు సహాయ సహకారాలు అందించామని, అందులో చెక్కుల రూపంలో ఆర్థిక సహాయం, నిత్యావసర వస్తువులు, బట్టలు లాంటివి ఉన్నాయని, ఈ విషయం తమ సంస్థకు సభ్యులకు తృప్తిని కలిగిస్తుందని పేర్కొన్నారు.
ఒక సంస్థనే కాకుండా కేవలం కిసాన్ పరివార్, భూపాల్ నాయక్, డాక్టర్ వివేక్ వీళ్ళందరే కాకుండా ప్రతి ఒక్కరు కూడా వీళ్ళని అందరూ కూడా ఆదుకున్నారు. ఆదుకున్న ప్రతి చేయికి కూడా మరొక్కసారి అందరికీ చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నా. మనమందరం కూడా చేయగలుగుతాం. ప్రభుత్వం అంటేనే మనమందరం కలుస్తేనే ప్రభుత్వం ఫామ్ అవుతుంది. సో అది కేవలం ఒకరి బాధ్యత అనుకోకుండా అందరి బాధ్యతగా భావించి మరొక్కసారి ఇంకా హెల్పింగ్ హ్యాండ్స్ ఎవరైనా ఉంటే దయచేసి ఇట్లాంటి వాళ్ళకి హెల్ప్ చేయాల్సిందిగా మరొక్కసారి ప్రార్థిస్తా ఉన్నా.
ఈ కార్యక్రమంలో సురేష్, హరిబాబు, విష్ణు, వెంకన్నలు పాల్గొన్నారు.
SREENEWS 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 మీ NEWS.